అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. కుక్కలు కొన్ని మరుగుతూ ఉంటే, నక్కలు శవాన్ని పీక్కు తింటూ మోర ఎత్తి ఊలవేస్తూ ఉంటే, సింహం వాటి అరుపులను కేరు చేయకుండా తన లక్ష్యం వైపు తాను వెళుతూ ఉంటుంది. అలాగే మన ప్రధాని modi గారు రేపు 9వ తేదీ సాయంత్రం 6 గంటలకు మూడవసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. కుక్కల అరుపులను, నక్కల ఊలలను బేఖాతరు చేస్తూ. ఫ్రెండ్స్, కుక్కలు నక్కలు అంటూ కాస్త అభ్యంతరకరమైన పదాలు వాడినందుకు మీకు నచ్చకపోయి ఉంటే సారీ, కానీ నేను అలా ఎందుకు అన్నానో వివరిస్తాను. ఫ్రెండ్స్, అది విన్న తర్వాత మరి మీరేమంటారో చెప్పండి. ఫ్రెండ్స్, యూట్యూబ్లో ఒక ఛానల్ ఉంది, తెలుగు ఛానల్. ఈ ఛానల్ని ఒక 50 to 60 years మధ్య వయసున్న లేడీ నడిపిస్తూ ఉంటుంది. మన తలరాతకు మనకు ఒక ప్రొఫెసర్ మేధావి ఉన్నాడుగా, అతడి బ్యాచ్కి చెందింది. కాపీ రైట్స్ లాంటి తలనొప్పులు ఉంటాయి కాబట్టి నేను ఓపెన్గా వారి ఫోటోలు, వారి ఛానల్ పేర్లు పెట్టడం లేదు, ప్లీజ్ అర్థం చేసుకోండి. ఆవిడి తన ఛానల్ కమ్యూనిటీలో మన ప్రియతమ ప్రధాని modi గారిది ఒక ఫోటోని పెట్టింది. దానికి modi బాబాగా అవతారం ఎత్తకముందు అంటూ క్యాప్షన్ కూడా పెట్టింది. ఇక ఈ ఫోటో కింద ఒకడేమో ఇది ఒకప్పుడు వీడి బతుకు అని, ఇంకొకడు దైవాంశ సంభూతుడు, మానవాతీత శక్తి ఇప్పుడు అర్థమైంది, ఇవన్నీ ఆర్యా 2 సినిమాలో చెప్పినట్లు ఫోర్త్ స్టేజ్ ఆఫ్ హాలోజినేషన్, దీని తర్వాతి స్టేజ్ పిచ్చే అని ఇంకొకడు. అంటే modi గారికి ఈ స్టేజ్ తర్వాత పిచ్చెక్కుతుందట. అధికారం కోసం నిత్యం మతం పేరుతో సామాన్య ప్రజల ప్రాణాలతో ఆడుకునే విద్వేషవాది అని ఇంకొకడు. నిత్యానంద స్వామి వారసుడు, పీఓకేలో గుడి కట్టి పీఓకే పేరును modi రాజ్యం అని మార్చేద్దాం ఇంకొకడు. ఇలా modi గారిని తూలనాడుతూ ఈ కమ్యూనిటీ టాబ్లో పెట్టిన ఫోటో కింద కామెంట్స్ పెట్టారు. ఇక ఇలాంటి కామెంట్స్ సహజం అనుకోండి. ఈ ఫోటో పెట్టిన యూట్యూబర్ స్త్రీ ఉంది కదా, ఆవిడి modi ని ఇలా తిట్టించాలి అనే ఈ ఫోటోని షేర్ చేసింది. ఈ స్త్రీ ఒక కమ్యూనిస్టు ఐడియాలజీ ఉన్న స్త్రీ, మన తెలంగాణ ప్రొఫెసర్ మేధావిలాగా అని అర్థం చేసుకోండి. వీళ్ళేం చేస్తారో మీకు అందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్. వీరు బీజేపీని, modi గారిని టార్గెట్ చేస్తూ నిరంతరం చెత్తవాగుడు వాగుతూ ఉంటారు, కాంగ్రెస్కు సపోర్టు ఇస్తూ ఉంటారు. కమ్యూనిస్టులు సమసమానత్వం, పేద ప్రజల కోసం పోరాటం, అవినీతిపై సాయుధ పోరాటం, అణగారిన ప్రజల అభ్యున్నతి కోసం అంటూ మొత్తం పేద ప్రజల కోసమే తమ జీవితం అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు కదా. మరి ఈ కమ్యూనిస్ట్ స్త్రీ modi గారు చేతిలో ప్లేట్ పట్టుకుని ఉన్న ఫోటోని క్రిటిసైజ్ చేసేలాగా ఎలా పోస్ట్ చేయగలిగింది? ఆ స్త్రీ తన యూట్యూబ్ ఛానల్లో పెట్టిన modi గారి ఫోటోని ఇమేజ్లో ఇచ్చాను చూడండి ఫ్రెండ్స్. ఇదే ఆమె తన కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేసింది. narendra modi గారు టీ వెండర్ స్థాయి నుండి పీఎం స్థాయికి వచ్చినవారు. మరి కమ్యూనిస్టులు అదే చెప్తారు కదా, కమ్యూనిస్టు స్త్రీ అదేగా చెప్పేది. కింది స్థాయి వారిని, ఎస్సీ ఎస్టీలని బీజేపీ తొక్కేస్తుంది అనే కదా వీరి వాదన. మరి narendra modi గారు అణగారిన ప్రజల నుండి అత్యున్నత స్థాయికి వచ్చిన వారే కదా. మరి narendra modi గారి చేతిలో ఓ ప్లేటు పట్టుకుని ఉన్న ఫోటోని ఎందుకు పెట్టింది? దానికి బాబా అవతారానికి ముందు అని క్యాప్షన్ కూడా ఎందుకు ఇచ్చింది? ఇది పేదవారిని అవమానించినట్టు కాదా? ఏం పేదవారు ప్రధాని కాకూడదా?
మన భారత ప్రజాస్వామ్యం ప్రకారం గుడి మెట్ల మీద బిచ్చం అడుక్కునే వ్యక్తి కూడా ఎలక్షన్స్లో పోటీ చేయవచ్చు, ప్రధానిగా కూడా కావచ్చు. ఒక టెర్రరిస్టు, ప్రూవ్డ్ టెర్రరిస్టు, తన చుట్టూ గన్నులేసుకుని ఉన్న గ్యాంగుని వేసుకుని తిరిగిన టెర్రరిస్టు అమృతపాల్ సింగ్ జైలులో ఉండి కూడా ఎలక్షన్స్లో పోటీ చేశాడు, గెలిచాడు. మన డెమోక్రసీలో ఈ వీలుంది. సో పీఎం కాకముందు ప్లేట్ పట్టుకుని అడుక్కునే బిచ్చగానిలా ఉండేవాడు modi గారు అనే ఉద్దేశంతో ఈ ఫోటో పెట్టింది ఈ స్త్రీ. ఇలా పెట్టి మొత్తం పేద ప్రజలను అవమానించినట్టే కదా. ఇంత మాత్రం సంస్కారం లేని ఈవిడకు modi గారిని విమర్శించే స్థాయి ఉందంటారా? నీతులు చెప్పే హక్కు ఉందంటారా? narendra modi పైన ఎంత వెకిలితనమో, కడుపులో ఎంత మంటో, ఎంత కుళ్ళు ఉందో చూశారా? ఇలాంటి వీరు అనుకుంటారు మేం కమ్యూనిస్టులం అని. ఈ కమ్యూనిస్టులు కాంగ్రెస్తో ఎప్పుడు కలిశారో, కాంగ్రెస్ కోసం ఎప్పుడు మాట్లాడటం మొదలుపెట్టారో, బీజేపీ ఓడిపోయి కాంగ్రెస్ రావాలని ఎప్పుడు ఏడవటం మొదలుపెట్టారో అప్పుడే వీరు అటు ఇటు కాని వాళ్ళయ్యారు. వీరు అనుకుంటారు ఇప్పుడు మేం కమ్యూనిస్టులమని. కేవలం రంగు మాత్రమే మిగిలింది, లోపల కమ్యూనిజం లేదు. 70 ఏళ్లు పాలించిన కాంగ్రెస్ ఏం సాధించిందని, దేశంలోని అసమానతలను ఎక్కడ తొలగించింది అని, ఏ కమ్యూనిటీని డెవలప్ చేసింది అని, ఆఖరికి ఎమర్జెన్సీ కూడా విధించింది కాంగ్రెసే. డజన్ల కొద్దీ స్కాములు, టెర్రరిస్ట్ అటాకులు, బార్డర్లో పాకిస్తాన్ చైనాల ఆక్రమణలు, దాడులు, ఏం సాధించింది? దేనిని కంట్రోల్ చేసింది కాంగ్రెస్? అలాంటి కాంగ్రెస్ను పొగుడుతూ modi గారిని బిచ్చగాడిలా గేలి చేస్తూ ఫోటోని పెట్టింది ఈ స్త్రీ. ఎంత క్యారెక్టర్లెస్, ఎంత కల్చర్లెస్. ఇలాంటి కుసంస్కారులు, వెకిలి బుద్ధి గలవారు మేము సుద్దులు చెబుతామండి సుద్దులు అని బయలుదేరుతారు సిగ్గు లేకుండా. ఇలాంటివి చూసినప్పుడు ఈ వెకిలితనం పైన థూ అని ఉమ్మేయడం తప్ప ఏం చేస్తాం ఫ్రెండ్స్. ఫోటో చూశాక, దానికి ఆ స్త్రీ ఇచ్చిన క్యాప్షన్ చూశాక, 10 ఏళ్లుగా మనకు ప్రధానిగా ఉండి మూడోసారి కూడా ప్రధాని కాబోతున్న modi గారిని ఇంత వెకిలిగా చూపించినందుకు నాకు చాలా బాధేసింది. ఇంత అమర్యాదకరంగా ప్రవర్తిస్తారా ఎవరి ప్రధాని గురించి వారు అని అనిపించింది. అందుకే ఈ విషయాన్ని మీకు షేర్ చేస్తున్నా. మరి ఇది చూస్తే మీకు ఏమనిపించిందో చెప్పండి ఫ్రెండ్స్. ఇలాంటి యూట్యూబ్ ఛానల్స్ మనకు చాలా ఉన్నాయి. ఈ ఛానల్స్ modi గారి బీజేపీకి ఈసారి 62 సీట్లు తగ్గాయి అని చంకలెగరేస్తూ modi పాపులారిటీ తగ్గడమే దీనికి కారణమని రకరకాలుగా వీడియోలు పెడుతున్నారు. యూట్యూబ్ వ్యూస్ కోసం అలా పెట్టుకుంటున్నారు. ఎవరి బాధ వారిది, దానిదేముంది. గాని మరొక వీడియో చూశాను. అందులో ఆ యూట్యూబర్ తన థంబ్నెయిల్లో రాజ్యాంగాన్ని కాపాడుకున్న కింగ్ మేకర్ అంటూ దానిపైన druv rathee, రాహుల్ గాంధీ, చంద్రబాబు నాయుడుల ఫోటోలు పెట్టాడు. వీళ్ళు ఈ ఎలక్షన్స్లో పోరాడి రాజ్యాంగాన్ని కాపాడారట. చంద్రబాబు గారు ఓకే, ఆయన ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నారు, ఢిల్లీలో ఎన్డీఏలో భాగస్వామి అయ్యి బీజేపీకి రూల్ చేయడానికి మద్దతు ఇస్తున్నారు, ఓకే. కానీ ఒక నేషనల్ పార్టీ అయి ఉండి 28 పార్టీలతో పొత్తు పెట్టుకుని విపరీతమైన ఫ్రీ పథకాలను ప్రకటించి కూడా 99 సీట్లు మాత్రమే గెలిచిన కాంగ్రెస్ ఎలా రాజ్యాంగాన్ని రక్షించినట్టు? అసలు రాజ్యాంగానికి ఇప్పుడు ఏమైందని? భద్రంగానే ఉంది కదా. రాజ్యాంగాన్ని మార్చేస్తారు అని ప్రచారం చేసి, రాజ్యాంగం మారిస్తే ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్స్ ఉండవని ప్రచారం చేసి నానా గడ్డి కరిచి ఈ 99 సీట్లు గెలవగలిగింది కాంగ్రెస్. ఇలాంటి కాంగ్రెస్ ఎలా రాజ్యాంగాన్ని రక్షించినట్టు చెప్పండి? ఈ రాజ్యాంగాన్ని మార్చడం అనేది ఒక పచ్చి అబద్ధం. ఈ అబద్ధం చెప్పిన పార్టీని ఈ ఛానల్ రక్షకునిగా చెబుతోంది. ఎందుకంటే ఈ ఛానల్ ఒక క్రిస్టియన్ ఛానల్. సో ఈ ఛానళ్ళు ఏది ఏమైనా బీజేపీ modi కి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటారు. ఇది నాకు మీకు తెలిసిందే. ఇక ఇతడి తమ్నేలు పైన కింగ్ మేకర్ అంటూ ధృవరతిని చూపించాడు. ఈ ఎలక్షన్స్ లో ధృవరతి కూడా బీజేపీని వెనక్కి తగ్గించడానికి కీలకమైన వ్యక్తిగా పనిచేశాడు అంటూ చెప్పాడు. ధృవరతి ఈ ఎలక్షన్స్ లో కీ రోల్ గా ఉన్నాడని చాలా మంది ఇతడిలాగే పోస్టులు పెట్టారు. మీరు కూడా చూసే ఉంటారు. ఫ్రెండ్స్, ఈ ధృవరతి గురించి వివరంగా ఒక వీడియోలో మనం చర్చించుకోవాల్సి ఉంది. అది మరొక వీడియోలో చూద్దాం. ఇక్కడ మాత్రం షార్ట్గా ఇతడు ఏమాత్రం ఈ ఎలక్షన్స్ లో కీ రోల్ ప్లే చేశాడో చూద్దాం. ధృవరతి వల్ల కాంగ్రెస్ ఇక్కడ అధికారంలోకి వచ్చిందా? రాలేదు. కేవలం డబుల్ డిజిట్ 99 సీట్లు మాత్రమే కాంగ్రెస్ కి వచ్చాయి. యూపీలో కాంగ్రెస్ అండ్ ఎస్పీ పార్టీలు కలిసి పోటీ చేశాయి. విచ్చలవిడి ఫ్రీ పథకాలు ప్రకటించాయి. ఒక్కొక్క మహిళకు ఏడాదికి 1 లక్ష రూపాయలు అకౌంటులో వేస్తామని నమ్మించాయి. మీరు కొన్ని వీడియోలు చూసి ఉంటారు. ఈ ఎలక్షన్స్ తర్వాత కొంతమంది ముస్లిం మహిళలు మాకు డబ్బులు ఇస్తానన్నారు కదా ఇవ్వండి అంటూ ఓ కార్డు పట్టుకుని కాంగ్రెస్ వాళ్ళ వద్దకు వెళ్ళడం మీరు చూసే ఉంటారు. అదన్నమాట, అంతగా నమ్మించారు డబ్బులు బ్యాంకుల్లో వేస్తామని. అలా చేసి యూపీలో కాస్త సీట్లు సంపాదించారు. ప్రధానంగా యూపీలో తగ్గిన ఈ సీట్లే బీజేపీని మ్యాజిక్ ఫిగర్కి దూరం చేశాయి. అంటే ఇక్కడ ధృవరతి పీకింది ఏముంది? 1,00,000 రూపాయలు ఇస్తాం, ఫ్రీ పథకాలు, కాంగ్రెస్ అండ్ ఎస్పీల కూటమి, వీటి వల్ల ఇక్కడ ఎస్పీకి బీజేపీ కంటే ఎక్కువ సీట్లు వచ్చాయి. అంతేగాని ధృవరతి చేసిన ఓ 10 నిమిషాల వీడియో చూసి ఓకే ఇక వచ్చాడు తురుంఖాన్, మారిపోదాం వెంటనే అని ప్రజలు మారిపోయి ఓటేశారా కాంగ్రెస్కి? తొక్కేం కాదు కదా. ధృవరతి తొక్కలో వీడియోలు చూసి భారత ఓటర్లు వెంటనే మారిపోతే 18 రాష్ట్రాల్లో 0 నుండి 1 సీట్లు మాత్రమే కాంగ్రెస్ సాధించింది. మరి 18 రాష్ట్రాల్లో ధృవరతి వీడియోలు ఎక్కడ పనిచేసినట్టు? పనిచేస్తే కాంగ్రెస్ అక్కడ కూడా గెలిచిపోయేది కదా. బదులుగా మూడవసారి కూడా 240 సీట్లు బీజేపీ సాధించింది. ఎన్డీఏ 292తో బలమైన అధికార పక్షంగా తిరిగి నిలబడింది. మరి ఎక్కడ ఈ ధృవరతి వీడియోలు పనిచేసినట్టు? ఫ్రెండ్స్, ధృవరతి వీడియోల ప్రభావం 0.00001% కూడా ఉండదు. దేశంలోని అన్ని రాష్ట్రాలలోని పార్టీలు గెలుచుకున్న సీట్లు, పర్సెంటేజీలు అన్నీ మనం అనలైజ్ చేస్తే ధృవరతి modi గారికి వ్యతిరేకంగా, బీజేపీకి వ్యతిరేకంగా చేసిన వీడియోలు అన్నీ కలిసి modi గారి చెప్పు మీది దుమ్ముని కూడా దులపలేకపోయాయి అని అర్థమవుతుంది. బాదాం బాదాం అని వైరల్ వీడియో గురించి మీకు తెలుసు కదా ఫ్రెండ్స్. పల్లీలు అమ్ముకునే ఇతడు పాడిన బాదాం బాదాం పదాలు ఎంతగా వైరల్ అయ్యాయో తెలిసిందే. ఈ పదాలను ట్రోల్ చేస్తూ ఎందరు తాము పాడి పోస్ట్ చేశారో అందరికీ కూడా మిలియన్ల వ్యూస్ వచ్చాయి. వెరైటీగా ఉంటే వ్యూస్ వస్తాయి యూట్యూబ్లో. ధృవ్ రథీ వీడియోలు కూడా అంతే, మిలియన్స్ వ్యూస్ వస్తున్నాయని modi గారిని తిడుతూ పోస్టులు పెట్టినంత మాత్రాన ప్రజలు వెంటనే అబ్బ వచ్చేశాడు తొక్కలో వీడియోలతో రథీ అని modi గారిని ఓడిస్తారా, కాంగ్రెస్ను గెలిపిస్తారా? అది జరగలేదు కదా. ప్రజలు బాదాం బాదాం నటువెండర్ని ఎలా చూస్తారో ధ్రువ్ రథీని కూడా అలాగే చూస్తారు. అలా చూశారు కనుకే 120 ఏళ్ల చరిత్ర ఉన్న కాంగ్రెస్ ఇంకా 99 సీట్లలోనే ఆగిపోయింది. మళ్లీ modi గారే ఇలాంటి వారి చెంప చెల్లుమనిపిస్తూ మూడోసారి పీఎం అవుతున్నారు. 3 సార్లు ముఖ్యమంత్రిగా, 2 సార్లు ప్రధానమంత్రిగా పనిచేసి మూడోసారి కూడా ప్రధాని అవుతున్నారు modi గారు. అంటే druv rathee అనే ఈ యూట్యూబర్ ఏం పీకగలిగాడు, మరి ఏం పీకాడు అనే సంగతి ఇలా పోస్టులు చేస్తున్న వారికే తెలియాలి. druv rathee సొల్లు వీడియోలు విని ప్రజలు మారేటట్టయితే modi గారు 25 ఏళ్ల తన అధికార ప్రయాణంలో కొన్ని వేల ప్రసంగాలు అత్యద్భుతంగా చేశారు. మొన్నటి ఎలక్షన్లలోనే 208 సభల్లోనూ 80 ఇంటర్వ్యూలలోనూ మహా అద్భుతంగా మాట్లాడారు. ఇవి అన్ని వీడియోలుగా ఛానల్స్లో వస్తూనే ఉన్నాయి. మరి ఇవి విని ప్రజలు ఎంత ఇన్స్పైర్ అవ్వాలి, అయ్యారు. అందుకే ఆయనే మళ్ళీ పీఎం అవుతున్నారు. modi గారి వీడియోలు మహాసాగరమైతే అందులోని ఒక నీటి చుక్క కూడా druv rathee కాదని ఈ రిజల్ట్సే చెప్తున్నాయి. సోషల్ మీడియాలో వీడియోలు హిట్ అవ్వాలంటే అందులో కంటెంట్ ఉండాలి. druv rathee వీడియోల్లో మొత్తం అబద్ధపు కంటెంట్ ఉంది. modi వీడియోల్లో modi గారే ఒక పెద్ద కంటెంట్. టీ వెండర్ స్థాయి నుండి ప్రస్తుతం దాకా ఆయన రియల్ కంటెంట్తో కొనసాగాడు. narendra modi అనే ఇంతటి మహా కంటెంట్తో అవాకులు చెవాకుల అబద్ధాల druv rathee చిల్లర వీడియోలని పోల్చటం కూడా సిగ్గుచేటే. ఇక ఈ ఎలక్షన్స్లో druv rathee లాంటి వాళ్ళ వీడియోలు modi గారి మీద ఎంత ప్రభావం చూపాయో దీనివల్ల మీరు అర్థం చేసుకోండి. మరి ఈ విషయాలపైన మీరేమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.